Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా ఎయిట్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి హోలీ సందర్భంగా కొన్ని ఆఫర్స్ అయితే తీసుకురావడం జరిగింది. అభ్యర్థుల కోరిక మేరకు ఈ ఆఫర్ ఈ ఒక్క రోజు అయితే ఎక్స్టెండ్ చేస్తున్నాం. సో ఈ రోజు మాత్రమే ఈ ఆఫర్ అయితే ఉంటుంది. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఈ కోర్సెస్ తీసుకునే ప్రయత్నం చేయండి. So twelve months current affairs P D F అనేది ఇప్పుడు నైన్ నైన్టీన్ రూపీస్కి అందించడం జరుగుతుంది. వీటికి సంబంధించి మీరు పీడిఎఫ్స్ను డౌన్లోడ్ చేసుకుని ప్రింట్ తీసుకోవచ్చు. తెలంగాణ ఉద్యమ చరిత్ర పది గ్రాండ్ టెస్ట్లు అనేటువంటి వన్ ఫార్టీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. సో ఫస్ట్ గ్రాండ్ టెస్ట్ అనేది ఈరోజు అప్ అప్డేట్ చేసాం. సో తీసుకున్నటువంటి అభ్యర్థులు ఎగ్జామ్ రాసేటువంటి ప్రయత్నం చేయండి. దీంతో పాటు ఇక్కడ మీకు టాపర్స్ యొక్క హ్యాండ్ రైటింగ్ నోట్స్ వస్తుంది అండ్ ఉద్యమ చరిత్రకు సంబంధించినటువంటి అన్ని క్లాసెస్ కూడా అందించడం జరుగుతుంది. ఇక group two test series Telugu అదేవిధంగా ఇంగ్లీష్ మీడియానికి సంబంధించి టూ నైంటీ నైన్ రూపీస్కి అయితే అందించడం జరుగుతుంది. ప్రతి ప్రశ్నకు మీకు వివరణ అయితే ఉంటుంది. సో తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో అయితే ప్రశ్నలు ఉంటాయి. ఇంకా D A O paper two full course అనేది ఇప్పుడు త్రిపుల్ నైన్కి అందిస్తున్నాం. And T S P S C general studies full course కూడా తెలుగు మీడియం అదే English medium two ninety nine ఉంది. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని అక్కడికి వెళ్ళి అక్కడ ఫ్రీ కంటెంట్ ఉంటుంది. చూసిన తర్వాత నచ్చితే కోర్స్ అయితే తీసుకోండి. సో ఈ ఆఫర్స్ అనేది ఒకటే రోజు ఉంటాయి కనుక ఇంట్రెస్ట్ ఉంటే ఈ రోజు తీసుకుంటానికి ప్రయత్నం చేయండి. రేపటి నుంచి వీటి యొక్క ప్రైస్ అయితే ఇంక్రీజ్ అవుతాయి. ఫ్రెండ్స్, రోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి ఆర్టీసీలో మూడు వేల ఉద్యోగాలు అనే టైటిల్ తోటి మనం మన తెలంగాణ న్యూస్ పేపర్లో ఒక ఆర్టికల్ అయితే చూడవచ్చు. ఎన్నికలు ముగియగానే భర్తీ ప్రక్రియ, త్వరలో అందుబాటులోకి రెండు వందల కొత్త బస్సులు, మంత్రి పొన్నం ప్రభాకర్ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో కొత్త ఉద్యోగాలు కావచ్చు, కొత్త నోటిఫికేషన్ల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని అయితే లైక్ చేయండి. సో ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే ఆర్టీసీ ప్రయాణికులకు మంత్రి పొన్నం ప్రభాకర్ గుడ్ న్యూస్ చెప్పారు. సో త్వరలోనే మరో రెండు వేల రెండు వందల కొత్త ఆర్టీసీ బస్సులను ప్రారంభిస్తామని ఆయన తెలిపారు. సో లోక్సభ ఎన్నికలు ముగిసిన తర్వాత ఆర్టీసీలో మూడు వేల ఉద్యోగాలు భర్తీ చేస్తామని ఆయన ప్రకటించినట్లు ఇక్కడ చూడవచ్చు. సోమవారం మంత్రి పొన్నం పొన్నం ప్రభాకర్ జహీరాబాద్లో పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ అవినీతి పునాదులపై నిర్మించినటువంటి బీఆర్ఎస్ పార్టీ అధికారం కోల్పోయిన వంద రోజుల్లోనే కుప్పకూలిపోతుందని ఆయన విమర్శించినట్టు ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ మనకు ఇది రాజకీయంగా సంబంధించిన విమర్శలు అయితే ఉన్నాయి, మనకు సంబంధం లేదు. కాకపోతే మూడు వేల ఉద్యోగాల భర్తీ అనేది ఆర్టీసీలో ఎన్నికల కోడ్ ముగి ముగిసిన తర్వాత ఈ మూడు వేల ఉద్యోగాలను ఆర్టీసీలో భర్తీ చేస్తామని చెప్పేసి ఇక్కడ మనకు మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రకటించినట్లు ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే టెట్ ఫీజు తగ్గింపు అనేటువంటి టైటిల్ తోటి మనం దిశలో ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. పాత రుసుమే కంటిన్యూ, తగ్గించే యోచనలో ప్రభుత్వం, అధికారులను ఆరా తీసినటువంటి సీఎంఓ, నిరుద్యోగుల నిరసనతో సర్కారు చర్యలు, ఎన్నికల వేళ యువతపై కాంగ్రెస్ ఫోకస్ అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే రాష్ట్రంలో ఉపాధ్యాయ అర్హత పరీక్ష టీఎస్ టెట్ ఫీజును అమాంతం రెండింతలకు పైగా పెంచడంపై నిరుద్యోగుల నుంచి తీవ్ర నిరసన వ్యక్తమవుతుంది. సో టెట్ ఫీజును ఏకంగా రెండు వేల రూపాయలు పెంచడంపై నిరుద్యోగులు కావచ్చు, విద్యార్థి సంఘాల నుండి తీవ్ర విమర్శలు రావడంతో ప్రభుత్వం చర్యలు చర్యలు చర్యలకు దిగినట్లు ఇక్కడ చూడవచ్చు. సో దీనిపై ముఖ్యమంత్రి కార్యాలయం ఆరా తీసినట్లు విద్యాశాఖ వర్గాలు తెలిపాయి. సో ప్రస్తుతం పార్లమెంట్ ఎన్నికల సమయం కావడంతో ప్రభుత్వం ఈ వ్యవహారంపై దృష్టి పెట్టిందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సేమ్ ఇదే అప్డేట్ ఇక్కడ మనకు మరొక న్యూస్ పేపర్లో కూడా చూడవచ్చు, వార్తలు కూడా ఇచ్చారు. టెట్ ఫీజు తగ్గింపు అనేటటువంటి టైటిల్ తోటి న్యూస్ అయితే చూడవచ్చు. నేడు ప్రకటించే అవకాశం, రేపటి నుంచి దరఖాస్తులు అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే మనకు తెలంగాణ రాష్ట్రంలో నిర్వహించనున్నటువంటి ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ దరఖాస్తుల ఫీజు తగ్గించే యోచనలో రాష్ట్ర సర్కారు ఉన్నట్లు తెలుస్తుంది. మే పదమూడున రాష్ట్రంలో లోక్సభ ఎన్నికల పోలింగ్ ఉన్న నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం టెట్ ఫీజుపై పునరాలోచన చేస్తున్నట్లు విశ్వసనీయంగా తెలుస్తుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇప్పటికే విద్యాశాఖ ఉన్నతాధికారులతో సీఎంఓ అధికారులు మంతనాలు జరిపినట్లు సమాచారం. సో ఫీజును పెద్ద మొత్తంలో ఎందుకు పెంచవలసి వచ్చింది, ఒకవేళ తగ్గిస్తే ఎంత మేరకు తగ్గించవచ్చు అనేటువంటి విషయాన్ని కూడా అధికారులను అడిగి తెలుసుకున్నట్లు తెలుస్తుందని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో మనకు రేపటి నుంచి దీనికి సంబంధించినటువంటి దరఖాస్తుల ప్రక్రియ అయితే ఉంది. మాక్సిమం ఈరోజు దీనికి సంబంధించి ఏమైనా అప్డేట్ వస్తే రావచ్చు. అంటే ఫీజు తగ్గించే యోచనలో అయితే ప్రభుత్వం కనబడుతుందని చెప్పేసి ఇక్కడ మనం అయితే అర్థం చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ ఎన్నికల తర్వాత వైద్య శాఖలో హెచ్ఓడి పోస్టుల భర్తీ అంటే ఇక్కడ చూడవచ్చు. ఆంధ్రజ్యోతి కథనంపై సర్కారు స్పందన అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో పార్లమెంట్ ఎన్నికలు ముగిసిన వెంటనే వైద్య ఆరోగ్య శాఖలో ఉన్నటువంటి విభాగాధిపతుల పోస్టులను భర్తీ చేస్తామని ప్రభుత్వం ప్రకటించింది. ప్రస్తుతం ఎన్నికల కోడ్ ఉన్నందున ఆ ప్రక్రియ వీలు కాదని వైద్యానికి ఇన్ఛార్జీలు కావచ్చు, వైద్యానికి ఇన్ఛార్జీలు శీర్షికన ఆదివారం ఆదివారం మనకు ఆంధ్రజ్యోతిలో ప్రచురితమైనటువంటి కథనంపై సర్కారు స్పందించినట్లు ఇక్కడ చూడవచ్చు. హెచ్ఓడి పోస్టుల నియామకంపై రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ వివరణ ఇచ్చినట్లు ఇక్కడ చూడవచ్చు. సో వీటికి సంబంధించి మనకు ఎన్నికల కోడ్ తర్వాత సో ఈ హెచ్ఓడి పోస్టులను కూడా భర్తీ చేసే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్లుగా ఇక్కడ ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. కొత్త గురుకులాలు ఇప్పట్లో లేనట్లే అంటే ఇక్కడ చూడవచ్చు. ఎన్నికల కోడ్ నేపథ్యంలో బీసీ గురుకులాలపై నిర్ణయం తీసుకోలేని సర్కార్. సో దీంతో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో కొత్త గురుకులాలు అనుమానమే. ఇప్పటికే ప్రతిపాదనలు ప్రభుత్వానికి సమర్పించిన గురుకుల సొసైటీ మండలానికి బీసీ గురుకుల ఏర్పాటు మేనిఫెస్టోలో ప్రకటించిన కాంగ్రెస్ అంటే ఇక్కడ చూడవచ్చు. సో రాష్ట్రంలో కొత్త గురుకులాల ఏర్పాటుకు మరికొంత సమయం పట్టే అవకాశం ఉంది. ప్రస్తుతం పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకునే అవకాశం లేకపోవడంతో గురుకుల ఏర్పాటుకు తాత్కాలికంగా బ్రేక్ పడింది. సో దీంతో మహాత్మా జ్యోతి జ్యోతిబాపులే తెలంగాణ వెనుకబడిన తరగతుల సంక్షేమ గురుకుల విద్యా సంస్థల సొసైటీ సమర్పించినటువంటి ప్రతిపాదనలకు ఆమోదం లభించడానికి వేచి చూడాల్సిందే అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. విద్యారంగ నిపుణులు చెప్తున్నారు, దీని విద్యారంగ నిపుణులు అయితే దీనికి సంబంధించి ఈ రకంగా చెప్తున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మనకు మండలానికి ఒక గురుకుల ఏర్పాటు చేస్తామని కాంగ్రెస్ అయితే మేనిఫెస్టోలో ప్రకటించడం జరిగింది. సో ఇప్పటివరకు మనకు రెండు వందల తొంభై రెండు బీసీ గురుకులాలు అయితే ఉన్నాయి. సో మొత్తం రాష్ట్రంలో మనకు మండలాల సంఖ్య చూసుకుంటే ఐదు వందల తొంభై నాలుగు ఉన్నాయి. సో మాక్సిమం మండలానికి ఒకటంటే ఫైవ్ హండ్రెడ్ ప్లస్ గురుకులాలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నట్లుగా ఇక్కడ మనం అర్థం చేసుకోవచ్చు. అయితే దీనికి సంబంధించి ఇప్పట్లో వీటి యొక్క పునరుద్ధరణ అయితే అయ్యేటువంటి అవకాశం అయితే లేదని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఎందుకంటే ఎన్నికల కోడ్ ఉంది కనుక తర్వాత మేబీ వీటికి సంబంధించి ప్రకటన వచ్చే ఛాన్స్ ఉంది.
ఇక్కడ చూసినట్లయితే మనకు జెన్కో ఏఈ కెమిస్ట్రీ పరీక్ష వాయిదా అనే క్వశ్చన్ మార్క్ తోటి ఇక్కడ మనం చూడవచ్చు. సో మనకు టీఎస్ జెన్కోలో ఏఈ కెమిస్ట్రీ పోస్టు పరీక్ష వాయిదా పడే అవకాశం ఉంది. గత ఏడాది అక్టోబర్ ఐదున అసిస్టెంట్ ఇంజనీరింగ్ ఏఈ మూడు వందల ముప్పై తొమ్మిది కెమిస్ట్రీ ముప్పై పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ వెలువడింది. సో ముందుగా ప్రకటించినటువంటి షెడ్యూల్ ప్రకారం ఈ నెల ముప్పై ఒకటిన ఆన్లైన్ పరీక్షలు నిర్వహించ నిర్వహించవలసి అయితే ఉంది. అది ఇప్పటివరకు కూడా మనకు యాక్చువల్గా ఇరవై మూడు తారీఖున వీటికి సంబంధించిన హాల్ టికెట్స్ ఇస్తామని చెప్పేసి తెలిపింది. కాకపోతే ఎన్నికల కోడ్ నేపథ్యంలో సో ఇప్పుడు వాటికి సంబంధించి హాల్ టికెట్స్ అయితే ఇవ్వలేదు. మ్యాక్సిమం ఈ ఎగ్జామ్ వాయిదా పడే అవకాశం ఉన్నట్లుగా ఇక్కడ ఒక అప్డేట్ మనం దిశ న్యూస్ పేపర్లో అయితే చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే ఇక్కడ మనకు మెరుస్తూ సాగుతూ పెలుసుగా నిస్తేజంగా అని చెప్పేసి ఇక్కడ మనకు చూడవచ్చు. జనరల్ స్టడీస్ రసాయన శాస్త్రానికి సంబంధించిన దానిపైన ఒక ఆర్టికల్ ఇచ్చారు. అదేవిధంగా తెలుగుకు సంబంధించి టీఆర్టీ రెండు వేల ఇరవై నాలుగు తెలుగుకు సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ ఇచ్చారు. దాంతోపాటు మనకి ఈరోజు సాక్షి ప్లేస్లో కరెంట్ అఫైర్స్ కూడా ఇవ్వడం జరిగింది. గ్రూప్ వన్ గ్రూప్ టూ ప్రత్యేకం అని చెప్పేసి. సో ఇటీవల కాలంలో వచ్చినటువంటి నివేదికలు, సూచిక సూచీలు కావచ్చు, అండ్ అదేవిధంగా వార్తల్లో ఉన్నటువంటి వ్యక్తులు, క్రీడా అంశాలు, ఇట్లా చాలా మంచి అంశాలు అయితే ఇచ్చారు. ఒకసారి మీరు సాక్షి ప్లస్ అనే న్యూస్ పేపర్ ఒకసారి డౌన్లోడ్ చేసుకుని చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇంక ఇవే కాకుండా నమస్తే తెలంగాణలో కూడా చాలా మంచి ఆర్టికల్స్ వస్తున్నాయి. సో వాటిని కూడా ఒకసారి చూడండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి education updates. Next current affair చూద్దాం. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకటే వీడియోలో మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఇచ్చేటువంటి లైక్స్ ఒక టైప్ ఆఫ్ ఎంకరేజింగ్గా ఉంటాయి కనుక ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. సో దాంతోపాటు మనం తెలంగాణ అంశాలకు సంబంధించి డిసెంబర్ నుంచి మార్చ్ వరకు ఉన్నటువంటి కరెంట్ అఫైర్స్ సంబంధించినటువంటి వీడియో కూడా నేను అప్లోడ్ చేశాను. పార్ట్ వన్ అది ఒక టూ టు త్రీ పార్ట్స్ అయితే మీకు తెలంగాణకు సంబంధించినటువంటి పూర్తి కరెంట్ అఫైర్స్ అనేటువంటి మనకి ఏది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మార్చి వరకు ఉన్నటువంటి కరెంట్ అఫైర్స్ అయితే అందించబోతున్నాను. దాంట్లో భాగంగా ఒక వీడియో అప్లోడ్ చేస్తాను, ఎవరైనా చూడకుంటే ఆ వీడియో చూడండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే లంగ్ క్యాన్సర్కు వ్యాక్సిన్ అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ అయితే మనం చూడవచ్చు. ఆక్స్ఫర్డ్ అదేవిధంగా లండన్ యూనివర్సిటీ పరిశోధకుల సంయుక్త సృష్టి సంయుక్త సృష్టి ప్రస్తుతం ఇది క్లినికల్ ట్రయల్స్లో ఉందట. లంగ్ వ్యాక్ వ్యాక్స్ అనే పేరుతోటి ఇది రాబోతుంది. ఈ పేరు గుర్తుంచుకోండి. సో ఎవరిది? ఆక్స్ఫర్డ్ అండ్ లండన్ యూనివర్సిటీ, ఈ రెండు వేరు ఎక్కడి అంటే మనకు బ్రిటన్కి సంబంధించినటువంటి యూనివర్సిటీస్ అనమాట. సో ఊపిరి ఊపిరితిత్తుల క్యాన్సర్కు ప్రపంచంలోనే మొదటిసారిగా బ్రిటన్కు చెందినటువంటి పరిశోధకుల బృందం వ్యాక్సిన్ కనుగొంది. సో ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ అదేవిధంగా లండన్ యూనివర్సిటీకి చెందినటువంటి ఫ్రాన్సిస్ క్రిక్ ఇన్స్టిట్యూట్ పరిశోధకులు దీనికి సంబంధించి వ్యాక్సిన్ కనుగొన్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. చాలా ఇంపార్టెంట్, నేరుగా అడగవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే వీళ్ళు సంయుక్తంగా ఈ ఈ క్యా ఈ క్యాన్సర్ సంబంధించినటువంటి వ్యాక్సిన్ కనుగొన్నారని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ చూసినట్లయితే క్యాన్సర్ విషయంలో గ్రేట్ రిలీఫ్ ఇచ్చేటువంటి గుడ్ న్యూస్ అయితే చెప్పినట్టయితే చూడవచ్చు. ఈ వ్యాక్సిన్ లంగ్ క్యాన్సర్ యొక్క కణాలు కావచ్చు, ఉపరివర్తనాలను రూపాంతరం చెందేటువంటి ప్రమాదకర ప్రోటీన్ను గుర్తించి ఇమ్యూనిటీ వ్యవస్థకు శిక్షణనిచ్చేటువంటి డి డిఎన్ఏను యూజ్ చేస్తుందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో దీన్ని లంగ్ వ్యాక్స్గా పిలిచేటువంటి ఈ వ్యాక్సిన్ గతంలో ఆక్స్ఫర్డ్ అదేవిధంగా ఆస్ట్రాజెనకా కోవిడ్ వ్యాక్సిన్ పోలి ఉంటుందంట. సో ప్రస్తుతం లంగ్ వ్యాక్స్ క్లినిక్ క్లినికల్ ట్రయల్స్లో ఉన్నట్టు సమాచారం. సో సక్సెస్ అయితే మార్కెట్లోకి ప్రవేశపెట్టనున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో బ్రిటన్కి సంబంధించినటువంటి రెండు యూనివర్సిటీస్ వీటిని అయితే కనుగొన్నాయి. దీని పేరు వచ్చేసి లంగ్ వ్యాక్స్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇంకా నెక్స్ట్ విషయం అయితే టీబీ వ్యాక్సిన్పై క్లినికల్ పరీక్షలు ప్రారంభం అంటూ ఇక్కడ చూడవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫేర్ ఇది కూడా. సో ఇక్కడ విషయం అయితే వెల్లడించినటువంటి భారత్ బయోటెక్ ఇంటర్నేషనల్ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో మనకు టీబీ వ్యాక్సిన్ తయారు చేస్తున్నటువంటి సంస్థ ఏదంటే భారత్ బయోటెక్ అని చెప్పేసి గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్, ఇది నేరుగా అడగవచ్చు. సో క్షయవ్యాధి టీబీ నిరోధక నిరోధకానికి తల తలపెట్టినటువంటి వ్యాక్సిన్ ఏదైతే మనకు ఎన్టీబీ వ్యాక్, దీని పేరు వచ్చేసి ఇది, ఓకేనా. సో క్లినికల్ పరీక్షలు మన దేశంలో పెద్దలపై ప్రారంభించినట్లు భారత్ బయోటెక్ ఇంటర్నేషనల్ ఆదివారం అయితే ప్రకటించింది. దీని యొక్క క్లినికల్ ట్రయల్ని అయితే ప్రకటించిందట Bharat Biotech. So Spain biopharma bar sorry Spain biopharmaceutical company Biofabri ఈ వ్యాక్సిన్ అభివృద్ధి చేసినట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఇది చేసినటువంటి మాత్రం సంస్థ ఇది, కాకపోతే ఇక్కడ దాన్ని ఎవరు అభివృద్ధి చేశారంటే స్పెయిన్కి సంబంధించినటువంటి బయోఫార్మాస్యూటికల్ కంపెనీ అటువంటి బయోఫ్యాబీ ఈ వ్యాక్సిన్ అభివృద్ధి చేసిందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో మానవ మూలాల నుంచి తీసుకుని అభివృద్ధి చేసినటువంటి తొలి టీబీ వ్యాక్సిన్ ఇదేనని సో భారత్ బయోటెక్ తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. సో మానవ మూలాల నుంచి తీసుకున్నారంటే దీనికి సంబంధించినటువంటి కణాలు కావచ్చు. సో ఇక్కడ ఏంటి ఎన్టీబీ వ్యాక్ వ్యాక్సిన్ రెండు అవసరాల కోసం కంపెనీ అభివృద్ధి చేసిందట. ఒకటి వచ్చేసి నవజాత శిశువులకు వేసేటువంటి బీసీజీ ఉన్నది కదా, బాసిల్లస్ కాల్ కాల్మెటే గురిన్ అనేటువంటి దానికోసం కావచ్చు. అంటే వ్యాక్సిన్ కంటే మరింత సమర్థవంతంగా ఎక్కువ కాలం పనిచేసేలా ఈ ఈ వ్యాక్సిన్ పనిచేస్తున్నారు. ఇది ఒక రీజన్, అంటే పిల్లలకు సంబంధించి. ఇక పెద్దలకు కూడా టీబీకి నిరోధించేందుకు ఇప్పటివరకు ఎటువంటి వ్యాక్సిన్ లేకపోవడంతో మరొక అరం అని చెప్పి చెప్తున్నారు. సో ఎన్టీబీ వ్యాక్ వ్యాక్సిన్ ప్రభావం ప్రభావవంతంగా పనిచేస్తుందని చెప్పేసి కంపెనీ చెప్తున్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. బయో ఫ్యాబ్రిక్ ఫ్యాబ్రిక్తో కలిసి ఈ క్లినికల్ పరీక్షలను భారత్ బయోటెక్ అయితే నిర్వహిస్తుంది. సో ఈ రెండు కలిపి ఈ బయో ఫ్యాబ్రిక్ తోటి మన భారత్ బయోటెక్లో వీటికి సంబంధించి అయితే నిర్వహిస్తున్నారు. సో ప్రపంచంలో ఇరవై ఎనిమిది శాతం టీబీ కేసులు మన దేశంలోనే ఉంటున్నట్లుగా కూడా ఒక నివేదిక తెలిపినట్లు ఇక్కడ ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. ఇక్కడ మనం రెండు వ్యాక్సిన్ల గురించి ఈరోజు కరెంట్ అఫైర్స్ చూసాం, ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి. ఇంకా నెక్స్ట్ కబలిస్తున్నటువంటి బ్రెస్ట్ క్యాన్సర్ అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. తెలంగాణలో అత్యధిక కేసులు నమోదు, తమిళనాడు కర్ణాటకలోనూ భారీగానే. సో రెండు వేల ఇరవై ఐదు కల్లా మరింత పెరగవచ్చు. సో మనకు ఐసీఎంఆర్ అయితే నివేదిక ఇచ్చింది. సో చాలా ఇంపార్టెంట్ ఐసీఎంఆర్ నివేదికలు ఏది వచ్చినా కూడా సో జాగ్రత్తగా చదివేటువంటి ప్రయత్నం చేయండి. సో మిగతా రాష్ట్రాలతో పోలిస్తే తమిళనాడు కావచ్చు, తెలంగాణ, కర్ణాటక, ఢిల్లీలో రొమ్ము క్యాన్సర్ కేసులు ఎక్కువగా నమోదవుతున్నాయని చెప్పేసి భారత వైద్య పరిశోధన మండలి ఐసీఎంఆర్ తాజా అధ్యయనంలో వెల్లడించినట్టు ఇక్కడ చూడవచ్చు. సో మనకు ఐసీఎంఆర్ ప్రజెంట్ చైర్మన్గా ఎవరున్నారో అది ఎక్కడ ఉందని కింద కామెంట్ చేయండి. సో రెండు వేల ఇరవై ఐదు నాటికి ఈ సంఖ్య మరింత పెరగవచ్చని అంచనా వేస్తున్నారు. రెండు వేల పన్నెండు పదహారు మధ్య ఈ అధ్యయనం జరిగిందంట. సో పట్టణ ప్రాంతాలతో పోలిస్తే గ్రామీణ ప్రాంతాల్లో రొమ్ము క్యాన్సర్ బాధితులు తక్కువగా ఉన్నారు. సో పట్టణ ప్రాంతాల్లో కూర్చొని చేసేటువంటి పనులు పెరగడం, స్థూలకాయత్వం కావచ్చు, అదేవిధంగా ఆలస్యంగా వివాహాలు, శిశు జననాలు, తక్కువ తక్కువగా పిల్లలను పిల్లలకు పాలు ఇవ్వడం తదితర కారణాల వల్ల రొమ్ము క్యాన్సర్ కేసులు పెరుగుతున్నట్లు గుర్తించారు. సో తక్కువ ఆదాయ వర్గాలకు చెందినటువంటి మహిళలకు ఆరోగ్య అవగాహన తక్కువ ఉండడం వల్ల రొమ్ము క్యాన్సర్కు సమగ్ర చికిత్స లేక పొందలేకపోతున్నారని చెప్పేసి ఇక్కడ మనకు ఇవ్వడం జరిగింది. సో తెలంగాణలో ఇంకా ఇవి పెరిగేటువంటి అవకాశం ఉన్నట్లుగా అయితే మనకు ఐసీఎంఆర్ తెలుపుతుంది. ఇంకా నెక్స్ట్ కనుక చూసినట్లయితే ఇక్కడ శ్రీజాకు టైటిల్ అని చెప్పేసి ఒక అప్డేట్ ఇక్కడ మనం చూడవచ్చు. So W T T Feeder Beirut Beirut table tennis టోర్నీలో తెలుగు అమ్మాయి అయినటువంటి ఆకుల శ్రీజ అదరగొట్టినట్టు ఇక్కడ చూడవచ్చు. సో లెబనాన్లో ఉన్నటువంటి ఈ బీరూట్లో జరుగుతున్నటువంటి టోర్నీలో మహిళల సింగిల్స్లో శ్రీజ విజేతగా నిలిచిందనమాట. సో ఇక్కడ క్వశ్చన్ ఎట్లా అడుగుతారంటే, సో తెలంగాణకు సంబంధించినటువంటి ఈ ఆకుల శ్రీజ ఈ క్రింది ఏ ఆట ఆటకు సంబంధించిన వ్యక్తి అని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. టేబుల్ టెన్నిస్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇది ప్రీవియస్లో డైరెక్ట్గా అడిగినట్టు బిట్ ఇది, ఓకేనా. సో ఒక ప్లేయర్ ఇచ్చేసి వాళ్ళు ఏ గేమ్కి సంబంధించిన వాళ్ళు. సో వీళ్ళ ఈ ఇటువంటి మనకు ముఖ్యంగా ఇటువంటి క్వశ్చన్స్ ఎట్లా అడుగుతున్నారంటే వాళ్ళ యొక్క గేమ్ అదేవిధంగా నేమ్ తోటి మ్యాచ్ చేయమంటున్నాడు. వాళ్ళ టైటిల్ కంటే ఎక్కువ దీనిపైన ఫోకస్ చేస్తున్నాడు కనుక జాగ్రత్తగా మీరు గుర్తుంచుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ ఆమె ఆల్రెడీ ఒక టైటిల్ని కూడా గెలుచుకుంది కనుక వార్తలు ఉంది కనుక అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఉపన్యాసాలొద్దు, మీ ఉగ్ర ఫ్యాక్ ఫ్యాక్టరీలను మూసేయండి. సో పాక్ను ఎండగట్టినటువంటి భారత్ అంటే ఇక్కడ చూడవచ్చు. సో అంతర్జాతీయ వేదికపై భారత్ భారత్ను తప్పుపట్టాలని ప్రయత్నించినటువంటి పాకిస్తాన్కు మరోసారి భంగపాటు తప్పలేదు. సో ప్రజాస్వామ్యం, మానవ హక్కులపై హితోపదేశ హితోపదేశాలు ఇచ్చిన దాయాదిని భారత్ ఎండగట్టింది. తమకు ఉపన్యాసాలు ఇచ్చే పని మానుకొని సీమాంతర ఉగ్రవాదానికి పాల్పడుతున్న ముష్కర ముఠ కర్మాగారాలు మూసివేయడంపై దృష్టి పెట్టాలని చెప్పేసి గట్టిగా బుద్ధి చెప్పినట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన అంశం అంశం ఏంటంటే స్విట్జర్లాండ్లో ఉన్నటువంటి జెనీవా వేదికగా ఇంటర్ పార్లమెంటరీ యూనియన్, మనకు దీన్నే ఐపీయు అని చెప్పేసి అంటాం, నూట నలభై ఎనిమిదవ సమావేశం అయితే జరగడం జరిగిందనమాట. ఇది గుర్తుంచుకోండి. ఎక్కడ ఇటీవల మనకు ఇంటర్ పార్లమెంటరీ యూనియన్ సమావేశం జరిగిందని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. స్విట్జర్లాండ్లో ఉన్నటువంటి జెనీవాలో జరగడం జరిగింది. ఎన్నవ సమావేశం అంటే నూట నలభై ఎనిమిదవ సమావేశం. సో దీనిలో మనకు ఇండియా పాకిస్తాన్పై ఇటువంటి వ్యాఖ్యలు చేసినట్టు చూడవచ్చు. సో పాకిస్తాన్ ఇచ్చినటువంటి కౌంటర్ భాగంగా మన భారత్ కూడా గట్టిగా రిప్లై ఇచ్చినట్టు ఇక్కడ మనం అర్థం చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ విషయం అయితే కక్షలో శకలాలను మిగిల్చిన మిగిల్చిన పిఎస్ఎల్వి అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే మనకు భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రోకు చెందినటువంటి పిఎస్ఎల్వి రాకెట్ మరో మైలురాయిని సాధించింది. సో ప్రయోగానంతరం భూకక్షలో ఎలాంటి శకలాలకు తావులేని జీరో ఆర్బిటాల్ డెబ్రీ మిషన్ను విజయవంతంగా చేపట్టినట్లు ఇక్కడ చూడవచ్చు. చాలా ఇంపార్టెంట్ ఇది. సో ఐపీ ఇక్కడ చూసినట్లయితే పిఎస్ఎల్వి ఆర్బిటాల్లో ఎక్స్పెరిమెంటల్ మాడ్యూల్ త్రీ ఈ నెల ఇరవై ఒకటిన భూ వాతావరణంలోకి ప్రవేశించి మండిపోయింది. ఫలితంగా ఆ రాకెట్ ప్రయోగం వల్ల కక్షలో ఎలాంటి శకలాలు ఉత్పన్నం కాలేదని ఇస్రో పేర్కొందనమాట. అక్కడ ఎటువంటి శకలాలు ఉత్పన్నం కాకుండా ఇది సక్సెస్ అయినట్లు ఇక్కడ మనకి ఇస్రో ఇస్రో అయితే ప్రకటించింది. మనకు పిఎస్ఎల్వి సి ఫిఫ్టీ ఎయిట్ రాకెట్ను ఏడాది జనవరి ఒకటిన ప్రయోగించారు. అది తనతో పాటుగా పంపినటువంటి ఉపగ్రహాలన్నింటినీ నిర్దేశిక కక్షలోకి ప్రవేశపెట్టింది. అనంతరం ఆ రాకెట్లోని తుది దశ పోయం త్రీ వేదికగా రూపాంతరం చెంది అందులో ఉన్నటువంటి సాధనాలన్నీ ఈ నెల నెల రోజుల్లోనే ప్రయోగాలు పూర్తి చేశాయని చెప్పేసి ఇక్కడ జరిగింది. భూ భూ వాతావరణ ప్రభావంతో అది క్రమంగా కిందికి దిగ దిగడం మొదలుపెట్టింది. సో ఈ నెల ఇరవై ఒకటిన ఉత్తర పసిఫిక్ మహాసముద్రంలోకి ఎగువన వాతావరణంలోకి ప్రవేశం ప్రవేశించి మండిపోయినట్లు ఇక్కడ చూడవచ్చు. సో కక్షలో మనకు శకలాలను మిగిల్చినటువంటి పిఎస్ఎల్వి అని చెప్పేసి ఇక్కడ మనం దీన్ని గుర్తుంచుకోవాల్సి ఉంటుంది అనమాట. చాలా ఇంపార్టెంట్ ఇది. పిఎస్ఎల్వి సి ఫిఫ్టీ ఎయిట్ మనకు జనవరి ఒకటిన పంపించారు కదా, ఇది దేనికి సంబంధించినటువంటి రాకెట్ అనేది మీరు కింద కామెంట్ చేయండి. మనం ఆల్రెడీ కరెంట్ అఫేర్స్లో భాగంగా దీనికి సంబంధించి అయితే మనం చూసాం. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినట్టు ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. సో వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి, మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. సో ఈ ఒక్కటే రోజు మీకు ఈ ఆఫర్స్ అయితే ఇస్తున్నా, రేపటి నుంచి ప్రైజెస్ అయితే పెరుగుతాయి. సో ప్రతి అంటే ఇక్కడ కరెంట్ అఫైర్స్ సంబంధించి రేపటి నుంచి ఇది నైంటీ నైన్ కాబోతుంది. ఉద్యమ చరిత్ర అనేటువంటిది మేము దీన్ని త్రీ నైంటీ నైన్ చేయబోతున్నాం. ఇంకా ఈ గ్రూప్ టూ టెస్ట్ సిరీస్ కూడా ఇది ఫోర్ నైంటీ నైన్ అయితే కాబోతుంది. డిఏఓ పేపర్స్ అనేటువంటిది ఫో ఫోర్ డబల్ నైన్ అయితే కాబోతుంది. కనుక ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఈరోజు నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు ఈ ఆఫర్స్ని అయితే యూజ్ చేసుకోండి. తర్వాత ప్రైస్ అయితే ఇంక్రీజ్ కాబోతుంది. Thanks for watching. Thank you Varun.